It's a major discussion but a small discussion. So నేను అడిగాను Tarak ని, Tarak ఏంటి బాలయ్యది మీది ఏంటి అసలు ఇష్యూ, అది కరెక్ట్ కాదు కదా, బాగుంటే బాగుంటుంది కదా అనే ఫీల్తోనే, జెన్యున్ ఫీల్తోనే అడిగా. తను క్లియర్గా ఒకటే చెప్పాడండి, నాకేంటి బాబు ఆయనతో ప్రాబ్లం, నాకు ఏ ప్రాబ్లము లేదు, నాకు తెలియదు కూడా ప్రాబ్లం ఏంటో. ఆయన ఫాదర్, నా ఫాదర్ బ్రదర్ ఆయన, నా ఫాదర్ లాంటి ఆయన, నాకేంటి ఎట్టా గొడవ ఉంటుంది, నేను ఎందుకు పెట్టుకుంటాను మనసులో, ఎప్పటికైనా నేను I'm open to anything అనేది క్లియర్గా, which I really liked అని. సి it didn't like అక్కడ కూడా ప్రాబ్లీ తను ఏమన్నా అనుండొచ్చు ఎక్స్ట్రా మాట ఇంతవరకు మాట్లాడాల, which I really appreciate. I should tell that and I want everybody to know. అందరికీ తెలియాలి ఈ మాట, ఎందుకంటే అంత క్లియర్గా ఉన్నప్పుడు mind, conscience. So it's a good thing to hear. And I don't, నేను కూడా అవుట్ ఆఫ్ the way వెళ్ళి ట్రబుల్ చేయటం, యాక్చువల్లీ ఫస్ట్ టైం Tarak రూమ్లో వెళ్ళి కూర్చోవటం, probably is the first person. నేను అసలు.